తెలుగు వారి ఆరాధ్య దైవం నందమూరి హరికృష్ణ అని టీడీపీ సీనియర్ నాయకుడు రెడ్డి అన్నారు ఆయన లేని లోటు తెలుగు రాష్ట్రాల ప్రజలకు తీరని లోటని తెలిపారు స్వర్గీయ నందమూరి హరికృష్ణ వర్ధంతి సందర్భంగా గురువారం నల్గొండ పార్లమెంటు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నల్గొండ పట్టణ మాజీ అధ్యక్షులు గుండు వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో హరికృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచేసిన టీడీపీ సీనియర్ నాయకుడు తుమ్మల మసూధన్ రెడ్డి మాట్లాడుతూ ఎన్టీఆర్ కు ప్రచార రథసారథిగా వ్యవహరించి తండ్రికి తగ్గ తనయుడుగా నిలిచారని అన్నారు తెలుగువారి గుండెల్లో చిరకాలం నిలిచిపోయారన్నారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మంత్రిగా రాజ్యసభ సభ్యులుగా పనిచేశారన్నారు టీడీపీ నాయకుడు గుండు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ అలనాడు చలనచిత్ర రంగంలో రారాజుగా నిలవడంతో పాటు రాజకీయాలలో తండ్రికి తగ్గ తనియుడని పేరు తెచ్చుకున్నారని తెలిపారు ఆయన లేని లోటు తెలుగు రాష్ట్రాల ప్రజలకు తీరని లోటని తెలిపారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకుడు గోగుల నాగరాజు కంచనపల్లి క్రాంతి భూతం వెంకటయ్య జనార్దన్ రెడ్డి అండం తిరుపతయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు తెలుగుదేశం పార్టీ తారక రామారావు గారి రథసారధి అయినటువంటి నందమూరి హరికృష్ణ గారి ఆరో వర్ధంతి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఆఫీసులు ఘనంగా నిర్మించుకోవడం జరుగుతుంది ముఖ్యంగా ఆనాడు ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీని వ్యవస్థాపక చేసిన తర్వాత అతని పార్టీ ప్రచారంలో ప్రచార రథసారథిగా ఉండి తెలుగువారి గుండెల్లో తెలుగువారి ఆశయాలకు తెలుగువారి అనుకూలంగా తెలుగు ప్రజలకు నిండు గుండెతో ఆశీర్వదించడానికి వెలువైనటువంటి ఎన్టీ రామారావు యొక్క రథసారథిగా పేరుగాంచినటువంటి హరికృష్ణ గారికి మేము ఘనమైన నివాళులు జరిపించుకుంటున్నాం ముఖ్యంగా హరికృష్ణ గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మంత్రిగా కొనసాగాడు ఆ తర్వాత రాజ్యసభ మెంబర్గా ఉండి దురదృష్టావత్తు మన నల్గొండ పరిధిలో మన చెల్లపేల్లి అవతల ఉన్నటువంటి గ్రామం దగ్గర యాక్సిడెంట్ అయ్యి దురదృష్టావతి మరణం చెందినందుకు మనం నల్గొండ తెలుగుదేశం పాఠ్యకర్తంగా చాలా చింతించటం జరుగుతుంది సరే ఏది ఏమైనటువంటి ఇప్పుడున్న పరిస్థితిలో ఒక మహోన్నతమైన నాయకుడు తెలుగుదేశం పార్టీ కావలసిన అవసరం ఉండే అటువంటి నాయకుని కోల్పోయినందుకు తెలుగుదేశం పార్టీ చాలా చింతిస్తుంది అందుకనే తెలుగుదేశం పార్టీ తరఫున హరికృష్ణ గారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటున్నాం క్రీస్యసులు నందమూరి హరికృష్ణ గారి ఆరో వర్ధంతి కార్యక్రమాన్ని నల్లగొండ తెలుగుదేశం పార్టీ పార్లమెంటు కార్యాలయంలో వారికి ఘనంగా నివాళులు అర్పించుకోవడం జరుగుతూ ఉన్నది ఆయన అలనాడు చలనచిత్ర చిత్ర రంగంలో రారాజుగా వెలుగొందిన రాజకీయ రంగంలో కూడా రారాజుగా వెలుగొందిన నందమూరి తారక రామారావు గారి రథసారథిగా నందమూరి హరికృష్ణ గారు తండ్రితో పాటు జన సముద్రంలో అనేక పర్యాయాలు వారితో తిరగడం జరిగింది ఆయన ప్రచార రథసారథిగా ఉంటూనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆర్టీసీ మంత్రిగా అదేవిధంగా రాజ్యసభ మెంబర్గా ఆయన పదవులు సేవించి ప్రజలకు ఎంతో మెలకువగా ఉండి ముందుకెళ్తూ అదేవిధంగా చలన చిత్ర రంగంలో అనేక తనకంటూ ఒక స్టైల్ ఏర్పాటు చేసుకొని ఇవాళ నందమూరి హరికృష్ణ గారు చలన చిత్ర రంగంలో కూడా పేరు గాయించి ఆయన మన ఉమ్మడి నల్లగొండ జిల్లాలోనే నల్లగొండకు మున్సిపాలిటీ పరిధిలోనే అన్నపర్తి గ్రామం దగ్గర రోడ్డు ప్రమాదంలో ప్రమాదం జరిగి ఆయన మృతి చెందడం జరిగింది నందమూరి కుటుంబానికి మన నల్లగొండ జిల్లాకి ఎంతో అవినావ సంబంధం ఉంటుంది అలానాడు నందమూరి తారక రామారావు గారు కూడా నల్లగొండ నియోజకవర్గంలో పోటీ చేసి భారీ మెజారిటీతో కలిసి అదేవిధంగా తర్వాత మరొకరికి పార్టీ శాసనసభ్యత్వాన్ని ఇవ్వడం జరిగింది అదేవిధంగా నందమూరి హరికృష్ణ గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఇవాళ తెలుగుదేశం పార్టీ శ్రేణులమైన మేము ఇవాళ వారికి ఘనమైన నివాళులు అర్పించుకోవడం జరిగింది